హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలనే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ముందుగా అందరికీ దసరా నవరాత్రులు అయితే ప్రారంభమైంది కదా. సో ఆ సందర్భంగా అయితే అందరికీ దేవి శరన్నవరాత్రులు శుభాకాంక్షలు అండి ముందుగా. సో ఇంకా మన ఛానల్ని అయితే ఎవరైనా కొత్తగా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చిన్న వ్లాగ్ అనమాట. ఈరోజు దేవి నవరాత్రులు ప్రారంభం మొదటి రోజు కాబట్టి నేను ఇంట్లో అమ్మకు ఎలా పూజ చేసుకున్నాను అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే అమ్మవారిని అయితే విగ్రహం పెట్టుకొని నేనైతే నవరాత్రులు అయితే చేయలేకపోతున్నాను ఈసారి. ఎందుకంటే నాకు కరెక్ట్గా దసరా దుర్గాష్టమి రోజు అనమాట. నాకు మా వారికి నాకు సుప్రభాత సేవకైతే లక్కీ డిప్లో సెలెక్ట్ అయ్యాం కదా, ఆ రోజే మాకు దర్శనం అయితే ఉందన్నమాట. సు సుప్రభాత సేవకి వెళ్ళేది ఉంది. సో అందుకని ఇంకా నవరాత్రుల్లో ఇప్పుడు ప్రారంభం చేసినా కూడా నేను నవరాత్రులు కంప్లీట్గా ఇంట్లో ఉండలేను కాబట్టి నేనైతే ఈ సంవత్సరం అయితే అమ్మ అమ్మనైతే పెట్టుకొని ఇలా పూజించుకోలేకపోతున్నా. సపరేట్గా పీఠం అయితే ఏర్పాటు చేయలేకపోతున్నాను. కానీ ఇంట్లో అయితే ఎవ్రీడే పూజ ఉంటుంది కదా. సో మొదటి రోజు అయితే ఇలా అమ్మకు మంచిగా పూలమాలలు అయితే నేనే కట్టి అమ్మకు పెట్టి నైవేద్యం చేసి ఇంకా పూజ అయితే చేసుకున్నామన్నమాట. ఇంకా సుప్రభాత సేవకైతే వెళ్తాం కదా, అక్కడ నుంచి ఇంకా వేరే ప్లేసెస్ అమ్మవారి టెంపుల్స్కి ఇంకా చాలా ప్లానింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. మళ్ళీ తిరుమల యాత్ర అయితే స్టార్ట్ అవుతుంది మాకు వన్ వీక్ తర్వాత. సో ఈరోజైతే అమ్మకు ఇలా పువ్వులతో మాల కట్టి మంచిగా పూజ అయితే చేసుకున్నాను. నైవేద్యం కింద నేనైతే ఈరోజు దద్దోజనం చేసి పెట్టాను అమ్మకు. సో ఈ రకంగా అయితే ఈరోజు చాలా బాగా అనిపించింది పూజ మొదటి రోజు ఇలా చేసుకోవడం. సరే మనం ఏంటంటే పీఠం పెట్టుకొని విగ్రహం పెట్టి చేయలేకపోయిన వాళ్ళు ఇలా డైలీ కూడా పూజ చేసుకోవచ్చు అనమాట. అది పెడితేనే చేయాలి అనేం లేదు. ఇక్కడ మనకు అమ్మవారైతే ఇంట్లో కూర్చోబెట్టే ఉన్నాను కదా ఆల్రెడీ నేను, ఆ అమ్మకు కూడా ఈరోజు బంతి పూలతో మాల కట్టాను. మాల కట్టి అమ్మకైతే పెట్టాను. చీరనైతే నేను మార్చలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే ఆవిడ ఎందుకో ఆ చీరను కూడా మార్చడానికి నాకు శక్తినైతే ఇవ్వట్లేదనమాట. సో ఈ రకంగా అయితే ఈరోజు ప్రశాంతంగా పొద్దున్నే పూజ అయితే చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఇంకా ఎన్ని రోజులు నేను తిరుమలకి బయలుదేరే ముందు వరకు కూడా ఎన్ని రోజులైతే ఉండగలుగుతానో ఇంట్లో ఆ అన్ని రోజులైతే ఈ నవరాత్రుల్లో భాగంగా అయితే ఇంట్లో అమ్మకైతే ప్రత్యేకమైన పూజలు అయితే చేసుకుంటాను అనమాట, విగ్రహం లేకుండానే. సో ఇంకా ఎలాగో శ్రీచక్రం కుంకుమ పూజ అయితే ప్రతిరోజు ఉంటుంది కదా, అమ్మకు కుంకుమ పెడుతూ ఉంటానన్నమాట. అలాగే పువ్వులు నైవేద్యం ప్రతిరోజు ఉంటుంది మా ఇంట్లో. సో ఆ రకంగా ఈరోజు దుర్గమ్మకు, లలితమ్మకు, మా లక్ష్మీ అమ్మకు, అలాగే మా రేణుకా ఎల్లమ్మ తల్లికి కూడా మేము అందరినీ ఒకే రూపంలో అయితే చూస్తున్నాను అనమాట నేను. సో ఇలా పూజ అయితే కంప్లీట్ అయింది. ఇది చిన్న వ్లాగు మీతో షేర్ చేసుకుందామని అయితే పెడుతున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.